ఓకే, కానీ మీరు ఎంపికైనటువంటి భారతీయ జనతా పార్టీ మీ వాయిస్ను సమర్థిస్తుందా?
ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అదే కడియం శ్రీహరి గారు మాట్లాడారండి, భారతీయ జనతా పార్టీ గారు మాట్లాడలేదు. భారతీయ జనతా పార్టీ ఏమంది, కడియం శ్రీహరి గారు ఆ దొరల కింద పనిచేశారు కాబట్టి 10 నుంచి ఇంకా ఆయనకు పోనట్లేదు ఆ వాసనలు. మేము ప్రజాస్వామ్యవాదులము, 1400 అమరవీరుల స్వప్నాలని కాపాడటానికి, నిలబెట్టడానికి, అవి నిత్య నూతనమై వాళ్ళు కోరుకున్న నిధులు, నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలు వాటిని ప్రశ్నించడానికి వచ్చాము. ఆత్మగౌరవం గురించి తెలంగాణ అసెంబ్లీలో అడుగుపెట్టాము. ఆయన ఆ బానిసత్వం వాసనలు మాకెందుకండి? ఉంటే కడియం శ్రీహరి గారు ఉండండి. సీనియర్ నాయకులు ఏంటంటే సీనియర్లు చాలామంది ఉన్నారు. ఎక్కడండి ఎర్రబెల్లిలో పరిపాలన చేశారా 10 ఏళ్ళు? ఇదా సీనియర్ నాయకులు చేసిన పని? ఇదా ప్రశ్నించే గొంతులు? ఎందుకండి తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీకి తాళాలు ఎందుకు వేశారు? ఏ యువకులకు ఉద్యోగాలు వస్తాయని ఉద్యోగాలని పిల్లల్ని రెచ్చగొట్టి హత్యలు చేయించారు?
ఓకే రాకేష్ రెడ్డి గారు, ఇవన్నీ అంశాలు ఎన్నికల్లో మీరు కాదు కాదు రాకేష్ రెడ్డి గారు, ఈ అంశాలన్నీ మీరు ఎన్నికల సందర్భంలో ప్రస్తావించారు.
నేను కడియం శ్రీహరి గారి గురించి చెప్తున్నాను. బానిసత్వం వాళ్ళు కావచ్చు, మేం కాము.
ఆర్మూర్ అభ్యర్థిగా ఉన్నటువంటి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుడు జీవన్ రెడ్డిని ఓడగొట్టారు. ఈ రోజున భారతీయ జనతా పార్టీ నుంచి ఎలక్ట్ అయ్యారు.
రైట్.
ఓకే, కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని ప్రధానంగా ఉటంకిస్తూ గవర్నర్గా తన ప్రసంగం, ఎందుకంటే గవర్నర్ ప్రసంగం అంటే తనేమి సొంతంగా చదవరు, క్యాబినెట్ అప్రూవ్ చేసి ఇచ్చినటువంటి స్పీచ్నే గవర్నర్గా చదువుతారు. ఈరోజు చేసినటువంటి గవర్నర్ ప్రసంగం మీద మీరు సంతృప్తిగా ఉన్నారా? ఈ ఒక్క అంశం మీద మాత్రమే మీరు మీ సపోర్ట్ వ్యక్తం చేస్తున్నారు?
నో, దాని కాకుండా వాళ్ళు ఇప్పుడు ఒకటేనండి, ఈరోజే కదా ప్రభుత్వం ఏర్పడ్డది, చూస్తాం. వాళ్ళు చెప్పారు ఆల్రెడీ. ఇప్పుడు ఒకటేంటంటే ఇల్లు ముఖ్యం, ఇల్లు అండ్ యువతకి ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటామంటున్నారు. డిఎస్సి కానీ ఉద్యోగాలు కానీ స్థలం ఉన్న వాళ్ళకి 5 లక్షలు కానీ వీలైనంత తొందరగా ఇస్తామన్నారు. ఇవ్వకపోతే గొంతెట్టుకుంటాం, ప్రశ్నిస్తాం, ప్రజల గొంతుకై ప్రశ్నిస్తాం. ఇప్పుడు ఎట్లయితే దొరని ప్రశ్నించి ఎట్లయితే అధికారం దించేశామో వీళ్ళని కూడా దించేస్తాం. ఇప్పుడు చేయాలి కదా, ప్రజలే దించేస్తారు, మేము దించేసే అవసరం లేదు. మేము ప్రజల తరపున ప్రతినిధులమై ప్రశ్నించే గొంతుకలు అవుతాం. ఇప్పుడు ఇల్లు కావచ్చు, ఇది కావచ్చు, అన్నిటికన్నా ముఖ్యం ఇది చెప్పాల్సింది. దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి ఒక పదం వాడాడు. రెండోది ఏంటంటే మేము ప్రజాప్రతినిధులను గౌరవిస్తున్నామని. ఇంతకుముందు వాళ్ళ వివక్ష ఉండదు, ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా ప్రభుత్వం నుండి మాకు గౌరవం ఉంటుందని. దయచేసి ఈ ప్రశ్నను నోటు చేసుకోవాలి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు. ఈరోజు మేము ఆర్మూరు ప్రజల ఆత్మగౌరవ వీచికగా తెలంగాణ అసెంబ్లీ అడుగుపెట్టాను. మీ ఓడిపోయిన అభ్యర్థి ఏంటంటే రివీల్ చేయటము, మరి ఓడిపోయిన ముఖ్యమంత్రిని రివీల్ చేయమంటారు ఈరోజు? ఇదా రాజకీయం, ఇదా ప్రజాస్వామ్యం? ఇట్లా అడుగుతాం మళ్ళీ నిన్ను, మిమ్మల్ని కూడా అడుగుతాం. ఎవరైతే ఓడిపోయిన అభ్యర్థి వినయ్ రెడ్డి గారు ఉన్నారో ఈరోజు మేము ఏదైతే అరాచకాల మీద నిలదీస్తే అరాచకవాదులకు వత్తాసు పలుకుతున్నాడు. ఆ క్రషర్లకు, క్వారీలకు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, నాకు 25 కోట్లు ఖర్చు వచ్చింది, నాకు డబ్బులు కావాలని అధికారులను బెదిరిస్తున్నాడు.
ఒక్క నిమిషం అయితే.